ETF index mutual funds నేర్చుకుని స్టాక్ మార్కెట్లో రాణించాలనుకుంటున్నారా? వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
అమ్మ, మీ నుంచి ఒక మంచి కథ వినాలనుందమ్మా. అది మేము మా పిల్లలకు కూడా చెప్పుకోదగింది అయ్యి ఉండాలి. అలాంటి మంచి కథ తెలియజేస్తారా?
పిల్లలకి అన్నారు కదా, ఒక పిల్ల కథే చెప్తా, ఒక అమ్మాయి కథ.
ఓకే.
అంటే భక్తి అన్నది ఏ స్థాయిలో ఉంటుందో తెలియచెప్పే కథ. కథ అంటే ఇది కల్పించింది అనుకోకండి, వాస్తవంగా జరిగింది.
ఓ.
కర్ణాటక ప్రాంతంలో వీరశైవ భక్తి చాలా విస్తృతంగా ఉన్న రోజుల్లో, అంటే శివుడు తప్ప మరొక్క దైవం లేడు అనేటటువంటి విశ్వాసం. సరే, ఎంత అంటే శివభక్తి వాళ్ళకి ఎంత వీరం అంటే చాలా శక్తివంతంగా ఉంటుందంటే అసలు ఆ భక్తి కోసం వాళ్ళు ప్రాణాలు ఇవ్వటానికైనా సరే సిద్ధం. వేదాలు చదవక్కర్లేదు, యజ్ఞాలు చెయ్యక్కర్లేదు, ఏమీ చేయక్కర్లేదు, శివుణ్ణి తలుచుకుంటే శివుడి మీద భక్తి ఉంటే చాలు అనేటటువంటి ఒక పరిపూర్ణమైనటువంటి త్రికరణ శుద్ధిగా ఉన్న గాఢమైనటువంటి నమ్మకం. ఇంకా అసలు శివుడంటే వాళ్ళ ఒళ్ళు తెలియదు. అలాంటి పరిస్థితిలో ఉన్నటువంటి ఒక కథ ఇది. ఒక శివభక్తులైనటువంటి జంట ఉండేవారు వాళ్ళు. పైగా అక్కడ జరిగినటువంటి ప్రత్యేకత ఏమిటంటే భార్యాభర్తలు ఇద్దరికీ భక్తి. ఇప్పుడు మనం ఈ కాలంలో చూస్తే ఎవరో ఒకళ్ళకే కాస్త భక్తి ఉంటుంది, రెండో వాళ్ళు ఏం పట్టించుకోరు. కొంతమంది అయితే నువ్వెందుకు దేవుడికి పూజ చేస్తే ఏమొస్తుందని వ్యతిరేకించే వాళ్ళు ఉంటే, కొంతమంది తను చేస్తోందిగా బాగానే ఉందిలే నాకెందుకనే మగవాళ్ళు, లేదా ఆయన చేస్తున్నాడు కదా నాకెందుకని వదిలేసేటటువంటి ఆడవాళ్ళు. ఇలా ఎవరో ఒకళ్ళకే ఉంటుంది, రెండో వాళ్ళకి లేకపోవడం తక్కువ. ఉన్నా ఇంత తీవ్రంగా ఉండడం కష్టం. అంత తీవ్రంగా శివభక్తి ఉన్నది వాళ్ళకి. వాళ్ళకి చాలా కాలానికి సంతానం లేదు, శివుణ్ణే ప్రార్థించారు. ఇంకా వాళ్ళకి ఇంకేమీ లేదు, ఏదొచ్చినా శివుడే. శివుణ్ణే ప్రార్థించారు. ప్రార్థిస్తే వాళ్ళకు ఒక అమ్మాయి పుట్టింది. శివప్రసాదంగా అనుకున్నారు. ఆ అమ్మాయి కూడా చిన్నతనం నుంచి ఇంట్లో ఉన్న శివభక్తి ఆ అమ్మాయికి ఎంతగా వంట పట్టిందంటే పూర్తిగా శివుడు అంటే చాలా నమ్మకం ఏర్పడింది. శివుడు తప్ప మరొకళ్ళు లేడు, చిన్నపిల్ల. ఒకసారి ఇంట్లో వాళ్ళందరూ ఊరెళ్ళాల్సి వచ్చింది. ఊరెళ్ళాల్సి వస్తే వెళ్ళారు. వెడుతూ ఈ పిల్లని ఇంట్లో ఉంచారు. వెడుతూ ఏం చెప్పారంటే, మనం రోజూ శివుడికి మానడు పాలిస్తాము, తీసుకెళ్ళి పాలు నైవేద్యం పెట్టు అన్నారు. ఆ అమ్మాయి దృష్టిలో నైవేద్యం అంటే ఏమిటి? మామూలుగా ఏం చెప్తారు ఇంట్లో పిల్లలు? దేవుడికి పెట్టాక అంటారు. పెట్టాక అనే పదమే వాడుతూ ఉంటారు. కనుక దేవుడికి ఇస్తే పాలు తాగుతాడు అని అమ్మాయి ఉద్దేశం. సరే వెళ్ళారు వాళ్ళు. ఈ అమ్మాయి చక్కగా పాలు తీసుకుంది, కాచింది, ఆర కాచింది, చక్కగా మీగడగట్టాయి, బాగుంది. తీసుకొచ్చి శివుడి దగ్గర పెట్టి తాగవయ్యా తాగవయ్యా తాగవయ్యా. శివుడు శివలింగం పాలు తాగుతుందా?
తాగలేదు.
<laughs>
దాంతో ఆ అమ్మాయికి బాధేసింది. అడుగుతుంది, ఏంటి పాలు సరిగ్గా నేను తక్కువ తెచ్చానా, లేకపోతే సరిగ్గా కాగలేదా, ఎక్కువ కాగాయా, వాసన వస్తున్నాయా, ఇందులో ఏమన్నా లోటు ఉందా, నేను సరిగ్గా తేలేదా, నేను నీకు చేసిన పూజ నీకు నచ్చలేదా, 100 ప్రశ్నలు వేసింది.
హ్మ్. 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 హ్మ్.
సమాధానం ఏమొస్తుందా లింగం నుంచి? ఏమీ రాలా. నువ్వు తాగు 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 అని. ఆయన తాగుతాడు. నువ్వు తాగకపోతే మా ఇంట్లో పెద్దవాళ్ళు నన్ను మందలిస్తారు, నన్ను కేకలేస్తారు. ఇవాళ నువ్వు పాలు తాగకుండా ఉండిపోయావు అంటే నేనేదో తప్పు చేశాను అనుకుంటారు.
హ్మ్.
రోజూ తాగుతావు కదా, ఇవాళ తాగలేదంటే నేను తప్పు చేసినట్టు, నువ్వు తాగాల్సిందే అంది.
హ్మ్.
ఎక్కడ ఆయన కుయ్యలేదు కయ్యలేదు.
హ్మ్.
నువ్వు తాగకపోతే వాళ్ళు వచ్చాక నన్ను చంపే బదులు నేనే చచ్చిపోతాను అని చెప్పి శివలింగానికి వేసి తల కొట్టుకోవడానికి ప్రయత్నం చేస్తుంటే శివుడు ఇంకా లాభం లేదు, ఈ పిల్ల భక్తికి తాగకపోతే ఈ పిల్ల చచ్చిపోతుంది అనవసరంగానే పాలు తాగేశాడు.
ఆ! ఆ!
ఇలా ఒక రోజు 2 రోజులు అయిపోయింది. పెద్దవాళ్ళు వచ్చారు. వచ్చి ఇంట్లో పాలేవంటే శివుడు తాగాడంది.
హ్మ్.
శివుడు ఎక్కడ తాగుతాడా, లింగం ఎక్కడ పాలు తాగుతుందా? తాగలేదు, ఇదంతా అబద్ధం అని. లేదు, వాదించారు. నిజంగా నువ్వు చెప్తే శివుడు పాలు తాగేటట్టయితే మా ఎదుటుగా పాలు తాగించు, మేము చూస్తామన్నారు.
హ్మ్.
యథాప్రకారంగా పాలు కాచింది, తీసుకెళ్ళింది, అక్కడ పెట్టింది. తాగమన్నా తాగన లేదు. తాగుతాడా? తాగడు కదా.
హుహు.
అందులో వీళ్ళు గమనిస్తూ ఉంటే ఎందుకు తాగుతాడు?
అవును.
తాగే పనే లేదు. చివరికి అమ్మాయికి ఉక్రోషం వస్తుంది.
హ్మ్.
అంతకు ముందేమో తప్పు చేశానేమో అన్న బాధ, ఇప్పుడేమిటి తల్లిదండ్రులు ఇంట్లో పెద్దలు తన అబద్ధమాడాను అని అంటారు, తను అసత్యవాదిగా అనుకుంటారు కదా.
హ్మ్. అవును.
ఇది ఎంత భయంకరమైనటువంటిది. ఏ మనిషికైనా సరేనమ్మా, ఎక్కడో బరితెగించిన వాళ్ళు ఉంటే ఉంటారేమో కానీ చాలామందికి తమ గురించి ఇతరులు తప్పుగా అనుకోవడం ఇష్టం ఉండదు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ తప్పు చేసినా,
హ్మ్. అవును.
నేను తప్పు చేసినా ఇతరులు నా గురించి అనుకోవడం నాకు ఇష్టం ఉండదు.
హ్మ్.
నేనేమీ చెయ్యనట్టు ఏమీ ఎరగనట్టే చాలా
హ్మ్.
ఎటువంటి దోషం లేనటువంటి శుద్ధంగా నిర్మలంగా ఉన్నాను అనే చెప్పుకోవడానికి ఇష్టపడతాను.
అవును.
అందులోనూ ఈ అమ్మాయి తప్పు చెయ్యలేదు.
హ్మ్.
తెచ్చిన పాలు ఆయన తెచ్చినట్టు తాగాడు. మరి ఆ సంగతి ఆయన ఒప్పుకోవాలి కదా, ఒప్పుకోలే.
హ్మ్.
అప్పుడు అంటుంది, నన్ను వీళ్ళంతా అబద్ధమాడారని అంటున్నారు, అబద్ధమాడావని అంటున్నారు, నువ్వు పాలు తాగి నేను అబద్ధం ఆడలేదని నిరూపించు.
హ్మ్. హ్మ్.
ఇంతకు ముందు ఏమడిగింది? నువ్వు పాలు తాగి నా మాట నిలబెట్టమంది. ఇప్పుడు నువ్వు పాలు తాగి నేను అబద్ధం ఆడలేదు అని నిరూపించమని చెప్పి గట్టిగా మాట్లాడింది.
హ్మ్.
మాట్లాడుతూ ఉంటే అప్పుడు కూడా ఆయన కరగల. ఎందుకంటే ఈ అమ్మాయి కోసం ఆయన ప్రత్యక్షం కాదలుచుకున్నాడు కానీ ఎవరో పరీక్ష చేయడానికి వచ్చిన వాళ్ళ కోసం ప్రత్యక్షం అవుతాడా?
హ్మ్. హుహు.
ఇప్పుడు ఆ మాట అంటే దేవుడు లేడనే వాళ్ళందరికీ దేవుడు ప్రత్యక్షం కావాలి.
అవును.
దేవుడు తనున్నానని నిరూపించుకోవాల్సిన అవసరం ఉందా?
హుహు.
లేదు కదా.
లేదు.
ఆయనకి మా నిరూపించుకుని మీరందరూ నాకు పూజలు చేయండి, నాకు ప్రసాదాలు నైవేద్యం పెట్టండి, నాకు హారతులు ఇవ్వండి అని అడుగుతాడా?
లేదు కదా.
లేదు కదా.
<laughs>
ఆయనకి ఏమవసరం? మన కోసం, మన తృప్తి కోసం మనం పూజ చేస్తాం. అసలు పూజ ఎందుకు చేస్తాం?
మన తృప్తి కోసం అన్నట్టుగానే.
చేతులున్నాయి కనుక పూజ చేస్తాం, నోరుంది కనుక కీర్తిస్తాం. భగవంతుడు మనకి 5 ఇంద్రియాలు ఇచ్చాడు, ఆ ఇంద్రియాలతో అనుభవించడానికి తగిన వస్తువుల్ని ఇచ్చాడు అని తృప్తితో, కృతజ్ఞతతో మన కృతజ్ఞతని ప్రకటించడం కోసం పూజ చేస్తాం తప్ప ప్రత్యేకంగా దేవుడు నన్ను పూజించండి అని ఆయన అడగలేదు. పూజ చేయకపోతే కృతజ్ఞులం అవుతామని చేయడమే తప్ప, కృతజ్ఞత ప్రకటించడం కోసం చేయడమే తప్ప, ఆయన ప్రత్యక్షమయ్యి నేను ఇట్లా ఉంటాను నాకు పూజ చేయండి అని చెప్పాల్సిన పని లేదు. బాగుందా?
అవును.
మరి ఎందుకు ప్రత్యక్షం కాలేదు? ఎంతసేపటికి మళ్ళీ యథాప్రకారంగా ఈ అమ్మాయికి చేతైన ఒకే ఒక పని ఏమిటి? తల బద్దలు కొట్టుకుంటాను అనడమే, అంతే.
తలకి కొట్టుకోవడం. <laughs>
అంతకన్నా వీళ్ళు కూడా ఆ అమ్మాయిని శిక్షించడానికి సిద్ధంగా ఉన్నారు, అబద్ధం ఆడింది అని.
అవును.
ఇప్పుడు వాళ్ళకు కూడా పాలు ఏమైపోతే పోయినాయి. పిల్ల, చిన్న పిల్ల అబద్ధాలు ఆడితే ఏం బాగుంటుంది? ఫ్యూచర్ బాగుండదు కదా.
అవును.
భవిష్యత్తులో అబద్ధాల కోరుగా తయారైతే ఎలా ఉంటుంది జీవితం? కనుక క్రమశిక్షణ కోసమే వాళ్ళైనా చెప్పేది. అందులోనూ వీరశైవంలో కొంచెం తీవ్రత ఉంటుంది. సామాన్యంగా సాత్వికంగా ఉండదు ఆ భక్తి, చాలా తీవ్రంగా వీర శబ్దంలోనే ఉంది. కనుక ఈ అమ్మాయి తల బద్దలు కొట్టుకోవడానికి శివలింగం దగ్గరికి వెళ్ళగానే లింగంలో తను ఆ అమ్మాయిని తనలో కలిపేసుకున్నాడు. అది ప్రత్యక్షంగా వీళ్ళందరూ చూస్తున్నారు ఆ అమ్మాయి ఆ లింగంలోకి వెళ్ళిపోవడం. పట్టుకుందామని వెళ్ళేటప్పటికి చాలా భాగం వెళ్ళిపోయింది, పెద్ద జుట్టు ఉంది, జుట్టు మాత్రం మిగిలింది. ఆ జుట్టు తీస్తారు, పట్టుకున్నారు.
ఓ!
వీళ్ళ చేతుల్లో జుట్టు మిగిలింది. ఆ అమ్మాయి లోపలికి శివలింగంలో ఐక్యమైపోయింది. చిన్నపిల్ల. వాళ్ళు ఇప్పటికే ఆ అమ్మాయిని తమ ఎలవేలుపుగా పెట్టుకుని ఆ జుట్టునే పూజించుకుంటూ ఉన్నారు. ఆ అమ్మాయి పేరు గొడగూచి.
వడగూచి. ఓ!
ఇది వాస్తవంగా జరిగినటువంటి కథ.
ఓ!
ఇటువంటి వాస్తవంగా శివభక్తులు అయినటువంటి వాళ్ళు ఆ భక్తి తన్మయత్వంతో శివుణ్ణి ఆరాధించి తమని తాము సమర్పించుకోవడానికి సిద్ధమైన సందర్భంలో శివుడే వాళ్ళని రక్షించి దర్శనమిచ్చి తనలో కలుపుకున్నటువంటివి అనేకమైనటువంటి సందర్భాలు ఉన్నాయి. శివభక్తుల కథల్లో మనకివి చాలా బాగా కనపడతాయమ్మా. అలాంటి వాళ్ళల్లో చిన్న పిల్ల యొక్క కథ మనకి ఈ గొడగూచి కథ.
నిజంగా అన్యం పుణ్యం ఎరగకుండా ఉంటారు. అలాంటి పిల్లలు నిజంగా ఎలా అనిపిస్తే అలాగా దేవుడు ప్రత్యక్షం అవుతాడని అనిపిస్తుంది కదమ్మా వాళ్ళకే.
వాళ్ళకే అప్పుడు అమాయకమైనటువంటి నిష్కల్మషమైనటువంటి స్వార్థం లేనటువంటి భక్తి. ఇప్పుడు ఆయన పాలు తాగితే నాకు ఏదన్నా వస్తుంది, మనం I repeat, ఆయన పాలు తాగితే తనకేమైనా వస్తుందన్న స్వార్థంతో చేయలేదు కదా. శివుడు పాలు తాగాలి అంతే. మనం ఎట్లా చేస్తాం? ఈ కొబ్బరికాయ కొడితే నా అనుకున్న పని అవుతుందా?
ఈ గుడికెళ్ళి దక్షిణ వేస్తే నా కోరిక తీరుతుందా?
నాకు మళ్ళీ బిజినెస్ అన్నట్టుగా అక్కడ నాకు ఇదైతే నేను నీకు ఇది చేస్తా.
అదే అదే ఇప్పుడు ముందర అడగడం ఒకటి, ముందర చేయడం ఒకటి, లేదా నాకు ఈ అనుకున్న కోరిక తీరితే నీ గుడికి వచ్చి 10 కొబ్బరికాయలు కొడతాను అని అనుకోవడం, ఇలాంటివన్నీ ఏమిటి?
<laughs> అవును.
దేవుడితో వ్యాపారం. ఈ వ్యాపార ధోరణి ఉందా? తనకేమన్నా కావాలా? తనకి ఏమీ కావాలని లేదు. ఇలా నిష్కల్మషమైన ప్రేమ యొక్క అత్యున్నతమైనటువంటి స్థాయి భక్తి. ఆ భక్తి ఇంకా ముదిరితే పిచ్చి, అంతే.
<laughs> అంతే.
అటువంటి నిష్కల్మషమైనటువంటి భక్తురాలు గొడగూచి తమ ఇలవేలుపుగా ఆ దుట్టిని వాళ్ళు భావించుకుంటూ ఉన్నారు అని ఇది కర్ణాటకలో జరిగిన వాస్తవ సంఘటన.
చాలా బాగుందమ్మా గొడగూచి కథ గురించి అందరికీ ఇవాళ తెలియచేసినందుకు ధన్యవాదాలు.
సంతోషం.